ఫ్రెండ్స్ నమస్తే అండి. ఈ వీడియో షాప్ దగ్గర మా జ్యూస్ స్టాల్ దగ్గర తీశాను. రోజు ఒక కోతి అయితే మా షాప్ దగ్గరికి వచ్చి కాయలన్నీ తింటా ఉందండి. అది ఒకే టైంకి వస్తుంది, రోజు వస్తుంది, ఒక్కొక్కసారి రెండు రోజులకి ఒకసారి వస్తుంది. సాయంత్రం నాలుగింటికి ఖచ్చితంగా వస్తుంది, ఏదో టైం చెప్పినట్లుగా. రోజు వచ్చి సపోటాలు, దానిమ్మలు, ద్రాక్షాలు అయితే అచ్చు మనిషి ఎలా తింటాడో ఇత్తనాలు తొక్కలు తీసి పడేస్తుంది, గుత్తులు గుత్తులు తీసుకొని తింటా ఉంది. ఇంక మా వారు అరిస్తే ఆయన వైపు సీరియస్గా చూసిందనమాట. దానిమ్మకాయ తీసుకుంటే ఈయన అరిచాడని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా కోతి తీసుకుంది, పోనీలే ఇచ్చేద్దామని చెప్పి మా వారు తీసుకుని వెళ్ళారు. అటు బంకులు బంకు వైపు వెళ్ళారు. అది అక్కడ గోడ మీద కూర్చుని ఏందో తెచ్చుకొని తింటా ఉందండి. పక్కనే కుక్క ఉందంట మా వారు చెప్పారు, అందుకని అది రావడానికి భయపడుతుంది. చూసారు కదా, మా వారు దాని మీద పెడుతున్నారు కాయ తీసుకెళ్ళి, అయినా అది రావడానికి సందేహిస్తూ ఉంది. పక్కనే కుక్క ఉంది అని భయపడుతుంది అనమాట. కానీ ఒకసారి గట్టిగా అరిచేసరికి ఎంత కోపంగానో చూసిందంట మా వారి వైపు. ఆయన చెప్తున్నాడు, నేను ఇన్ని రోజుల నుంచి నేను చూడలేదండి, ఇవాళ చూశాను, దగ్గరగా వీడియో తీద్దామంటే చాలా భయం వేసింది, ఫోన్ ఏమన్నా చేసిద్దేమోనని. చూసారు కదా, క్లియర్గా కాస్త జూమ్ చేసి తీశాను, అంత క్లారిటీగా లేదండి. ఇదంతా పెట్రోల్ బంక్ వైపు, అటుపక్కకి వెళ్ళి తీయడానికి అంత కంఫర్ట్ లేదు మనకి. అటంతా జనము, బంకు, బండ్లు అట్లా వస్తూ ఉన్నాయండి. అందుకని మా వైపు నుంచి తీశాను. గోడ మీద కూర్చుని ఏదో తింటా ఉంది. కోతి అనగానే మనకి ఆంజనేయస్వామి గుర్తొస్తాడు కదా, సెంటిమెంట్గా ఉంటుంది. అందుకని వద్దులే, అది తినేది మనం ఎందుకు తీయాలని చెప్పి ఆ కాయ తీసుకెళ్ళి దానిమ్మకాయ మా వారు ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ అది తీసుకోవడానికి ఇష్టపడకపోవడానికి అక్కడ కుక్క ఉంది, అందుకని అది భయపడతా ఉందన్నమాట. తర్వాత ఎలాగోలా అక్కడ పెడితే అది తీసుకుని వెళ్ళిపోయిందండి. ఈ చిన్న వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please subscribe.